హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం M G Hector Sharp top end variant అయితే తీసుకురావడం జరిగింది. పానరామిక్ సన్ రూఫ్తో టెన్ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి, ఫైవ్ సీటర్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే మెరూన్ రెడ్ కలర్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా అయితే ఉందండి. కేవలం యాభై ఏడు వేలు తిరిగినటువంటి కారు. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ వాళ్ళు రావాలి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఎంజీ హెక్టర్ షార్ప్ వేరియంట్ అండి. రెండు వేల పంతొమ్మిది కారు, రెండు వేల అక్టోబర్ కారు అండి. రెండు వేల ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనరు, వైఫ్ పేరు నుంచి హస్బెండ్ పేరు మీదకి అయితే మారిందండి. కొత్త కారు కొంటే వైఫ్ మళ్ళీ వాళ్ళు ఇంట్లోనే దాదాపు రెండు కార్లు దాకా అయితే ఉన్నాయి. ఒక ఇంట్లో ఇద్దరు పేరు మీదకైతే మారిందండి. కండిషన్ విషయంలో ఈ car engine condition excellent condition అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్ పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ డెబ్బై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. A C chilled A C full working లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ లో ఉంది. రియర్ లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్ లో ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys, two keys అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. ఈ కారు చూసుకున్నట్లయితే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. సేఫ్టీ విషయంలో ఈ కారులో పది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ కూడా ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే హారిజెంటల్ స్క్రీన్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే driver side, co driver side electrically adjustable seats అయితే ఉన్నాయి. పానరామిక్ సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెన్ లో, క్లోజింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కార్ బాడీ పరంగా మెరూన్ రెడ్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్ లో రైట్ లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్ గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద కూడా బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల డిక్కీ కానీ అలాగే డిక్కీ డోర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్ గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ కి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. పదకొండు లక్షల రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర కేవలం అంటే కేవలం తొమ్మిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. ఎంజీ హెక్టర్ ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాసులు అయితే ఉన్నాయండి. ఎంజీ హెక్టర్ షార్ప్ అండి. చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా కనపడి కనపడినట్టుగా చిన్న ఇది ఇవి అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ వందకి వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ కూడా అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి.
షోరూమ్ పీస్ ఎలా ఉందో, షోరూమ్ నుంచి బండి బయటికి తీస్తే ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉందండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది, డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి, ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల రెండు tail lamps, big tail lamp అండి. టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. స్పాయిలర్ ఉంది, రూఫ్ కూడా చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే బూట్ ఓపెన్ చేయాలంటే బటన్ ప్రెస్ చేశాను, హైడ్రాలిక్ అండి, దాని అంతటికి అదే ఓపెన్ అయింది. మళ్ళీ బటన్ ప్రెస్ చేస్తే క్లోజ్ అయింది. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీ అనేది క్లోజ్ అవుతుంది చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ క్లోజ్ అయితే అయిపోయింది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై ఎనభై శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ వందకి తొంభై నుండి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, పానరామిక్ సన్ రూఫ్ అండి. చాలా అంటే చాలా నీట్గా రూఫ్ ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ తొంభై నుండి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, స్మార్ట్ సెన్సార్ కీస్. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు యాభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది, చూడొచ్చండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో టెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. ఏసీ కూడా టచ్ ఏసీ అండి. ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే హారిజెంటల్ స్క్రీన్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా ఉంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ కూడా అయితే ఉన్నాయండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే అవ రావట్లేదండి. చూడొచ్చు, సన్ రూఫ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆటో సన్ రూఫ్ అండి. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్స్ చూడొచ్చండి. దాదాపుగా ఒక డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ అయితే బయటికి రావట్లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ నెంబర్ వన్గా అయితే ఉంది. రెండు వేల రెండు వేల పంతొమ్మిది MG HECTOR షార్ప్, యాభై ఏడు వేలు తిరిగింది. Second owner car, full insurance ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. కారు ధర తొమ్మిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.